Tirupatiలో srivari దర్శనం కోసం వేలాది మంది భక్తులు తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి, హైదరాబాద్ నుంచి, పలు రాష్ట్రాల నుంచి, ఆంధ్ర రాష్ట్రం నుంచి వేలాది మంది భక్తులు రావడం జరిగింది. దాదాపు తొమ్మిది కౌంటర్లో ఏర్పాటు చేయడం, తొంభై కౌంటర్లో టికెట్లు ఇవ్వడం కూడా జరిగింది. ఏ దురదృష్టవశాత్తు జరగరాని సంఘటన జరిగింది. srivari సర్వదర్శ వైకుంఠ ఏకాదశి దర్శనం కోసం భక్తులు భక్తి శ్రద్ధలతో రావడం చాలా శ్రేష్టమనేసి కూడా తెలియజేసుకుంటూ, వాళ్ళ మనోభావాలను ఈ రోజు కరుణాకర్ రెడ్డి దెయ్యాలు వేదాలు వల్లించినట్టు దీన్ని కూడా శవరాజకీయాలు చేస్తున్నాడు. ఇది దేశవ్యాప్తంగా చింతిస్తున్నారు. స్వయాన ప్రధానమంత్రి, మన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి లోకేష్ గారు వీళ్ళందరూ కూడా చాలా బాధపడుతున్నారు. మంత్రులందరూ కూడా రావడం జరిగింది, పరామర్శించడం జరిగింది. దురదృష్టవశాత్తు జరిగింది. ఈ దురదృష్టవశాత్తుని చింతించకుండా దీన్ని శవరాజకీయం చేస్తున్నాడు కరుణాకర్ రెడ్డి గారు. కరుణాకర్ రెడ్డి గారు, నీకు ఇది తగదు, నీకు ఇంకా బుద్ధి రాలేదు. నీకు భగవంతుడు tirupatiలో ప్రతిపక్ష స్థానం కూడా పదకొండు స్థానాలకి పరిమితమైంది. మీ పార్టీకి ప్రతిపక్ష స్థానం కూడా రాలేదు, ప్రతిపక్ష హోదా కూడా లేదు. అటువంటిది మీరు విమర్శించడం తగదు, తగదు అనేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.